పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని, విద్యారంగ సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కాంగ్రెస్కు తగిన మూల్యం తప్పదని పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నామల ఆజాద్ హెచ్చరించారు. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పీడీఎస్యూ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో KHAMMAM లో వేలాది మంది విద్యార్థులతో భారీ ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీ అనంతరం పీడీఎస్యూ ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. KHAMMAM జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురు మంత్రులు కూడా యూనివర్సిటీ గురించి మాట్లాడారా అని ఆజాద్ ప్రశ్నించారు. విద్యారంగ సమస్యల పరిష్కారంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే కేసీఆర్ ను తెలంగాణ సమాజం విస్మరించిందో అదే గతి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుందని పీడీఎస్యూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నామల ఆజాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్ హెచ్చరించారు. స్థానిక కాల్వడ్డు నుండి జూబ్లీ క్లబ్, మయూరి సెంటర్, పాత బస్టాండ్ మీదుగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గర సిగ్నల్స్ వరకు వేలాది మంది విద్యార్థులతో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని పీడీఎస్యూ ప్రతినిధి బృందం అదనపు కలెక్టర్ మధుసూదన్ కి అందించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా అధ్యక్షులు టి లక్ష్మణ్, రాష్ట్ర నాయకులు సతీష్, జిల్లా నాయకులు శశి, వినాయక్, కార్తిక్, నాయకులు ప్రసాద్, వంశీ, గోపి, యశ్వంతి, నరేందర్, మమత, సంధ్య, లక్ష్మి, శ్రీలక్ష్మి, భూమిక, అనుష తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిదేళ్లుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయని, అదేవిధంగా KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించాలని, విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వేలాది మంది విద్యార్థులతో కదం తొక్కుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు నినాదాలు చేస్తూ KHAMMAM జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్స్ మేము అడుగుతున్నాము, మీరు KHAMMAM జిల్లాలో మినిస్టర్స్ మినిస్టర్స్ గా ఎన్నికయ్యి KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించుకుంటా హైదరాబాద్ నగరంలో స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి యూనివర్సిటీ ఏర్పాటు చేసుకుంటున్నారు. అనేక సంవత్సరాలుగా KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కావాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే కనీసం మీరు స్పందించట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. తక్షణమే మీరు స్పందించాలి. KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తామన్నారు, ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. తక్షణమే మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎమ్మెల్యేలని, మంత్రులు ఎవరిని కూడా రోడ్డు మీద తిరగకుండా పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు వెంకటేష్, పీడిఎస్ KHAMMAM జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను.
మిత్రులారా,
స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నాయని, అదేవిధంగా KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించాలని, విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి వేలాది మంది విద్యార్థులతో కదం తొక్కుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు నినాదాలు చేస్తూ KHAMMAM జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మినిస్టర్స్ మేము అడుగుతున్నాము, మీరు KHAMMAM జిల్లాలో మినిస్టర్ మినిస్టర్స్ గా ఎన్నికయ్యి KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించుకుంటా హైదరాబాద్ నగరంలో స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి యూనివర్సిటీ ఏర్పాటు చేసుకుంటున్నారు. అనేక సంవత్సరాలుగా KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కావాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తుంటే కనీసం మీరు స్పందించట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. తక్షణమే మీరు స్పందించాలి. KHAMMAM జిల్లాకు యూనివర్సిటీ కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేస్తామన్నారు, ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. తక్షణమే మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎమ్మెల్యేలని, మంత్రులను ఎవరిని కూడా రోడ్డు మీద తిరగకుండా పీడిఎస్యూ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు వెంకటేష్, పీడిఎస్యూ KHAMMAM జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను.
విద్యార్థులకు సంబంధించినటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో స్థానికత అంశాన్ని తీసుకొచ్చి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొమ్మిదో తరగతి, పదో తరగతి ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుతారో వారు అక్కడే స్థానికత అనేటువంటి అంశాన్ని తీసుకురావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, స్థానికత అంశాన్ని ఏదైనా ఉంటే పాఠశాల విద్యను మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటారు, కానీ మీరు కేవలం తొమ్మిదో తరగతి, ఎనిమిదో తరగతి అలాగే పదో తరగతి ఇంటర్మీడియట్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి KHAMMAM జిల్లా కానీ నల్గొండ జిల్లా కానీ అనేక మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ ఆంధ్రాలో చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్ర విద్యార్థులందరూ కూడా ఇంటర్మీడియట్ కోసం తెలంగాణ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పెరగడం వల్ల ఈ స్థానికత అంశంలో ఆంధ్ర విద్యార్థులకు ఇక్కడికి వచ్చి చదవడం వల్ల వారికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చర్యలు అనేటువంటి ఉపసంహరించుకొని పాఠశాల విద్యను ప్రామాణికంగా తీసుకొని నీటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొమ్మిదో తరగతి, పదో తరగతి ఇంటర్మీడియట్ ఎక్కడ చదువుతారో వారు అక్కడే స్థానికత అనేటువంటి అంశాన్ని తీసుకురావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, స్థానికత అంశాన్ని ఏదైనా ఉంటే పాఠశాల విద్యను మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటారు, కానీ మీరు కేవలం తొమ్మిదో తరగతి, ఎనిమిదో తరగతి అలాగే పదో తరగతి ఇంటర్మీడియట్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి KHAMMAM జిల్లా కానీ నల్గొండ జిల్లా కానీ అనేక మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ ఆంధ్రాలో చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆంధ్ర విద్యార్థులందరూ కూడా ఇంటర్మీడియట్ కోసం తెలంగాణ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పెరగడం వల్ల ఈ స్థానికత అంశంలో ఆంధ్ర విద్యార్థులకు ఇక్కడికి వచ్చి చదవడం వల్ల వారికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చర్యలు అనేటువంటి ఉపసంహరించుకొని పాఠశాల విద్యను